బంగారం సామాన్యుడికి దూరమైంది. మధ్యతరగతి మానవుడు బంగారం కొనే పరిస్థితి లేదు ఇప్పుడు. ₹1,00,000 పట్టుకొని షాపుకెళ్తే ఓ చిన్న బంగారం వస్తువు మాత్రమే కొనుక్కోవచ్చు. అయితే అదే రేటు పెడితే ఏకంగా కిలో వెండి వస్తుంది. వెండిదేముందిలే, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు అనే చిన్న చూపు చాలా మందిలో ఉంది. కానీ ఇప్పుడు వెండి దగదగా మెరుస్తోంది. పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా నిలుస్తోంది. బంగారం వెండి పెరుగుదల నిష్పత్తి చూసుకుంటే రాబోయే రోజుల్లో బంగారం కంటే వెండి బాగా రాణించే అవకాశాలున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. వెండి ధరలు బంగారం కంటే వెనుకబడి ఉండటం మరియు పెట్టుబడి డిమాండ్ పెరుగుతున్నందున నిపుణులు అధిక రాబడి కోసం వెండిలో పెట్టుబడి పెట్టాలని సిఫార్సు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా భారత్లో పెరుగుతున్న ETF మార్కెట్ని దృష్టిలో పెట్టుకుంటే వెండి మంచి ఆప్షన్ అంటున్నారు. ఇటీవలి నెలల్లో ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు పెరిగాయి. అయితే వెండి ధరలు సాపేక్షంగా స్థిరంగా ఉన్నాయి. ఈ క్యాలెండర్ ఇయర్ ప్రారంభం నుంచి బంగారం 25.1% పెరగ్గా వెండి 13.5% పెరిగింది. శుక్రవారం MCX spot market వెండి కిలోకి 97,422 రూపాయల వద్ద ముగిసింది. బంగారంలాగానే వెండికి కూడా ఇది జీవితకాలం గరిష్టం. సో రాబోయే సంవత్సరంలో బంగారం కంటే వెండికి డిమాండ్ వేగంగా పెరుగుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పెట్టుబడి ఆధారంగా చూసుకుంటే భవిష్యత్తులో బంగారం కంటే వెండి మంచి రిటర్న్స్ ఇస్తుందని చెబుతున్నారు. విశ్లేషకులు వెండిపై అంచనాలు పెట్టుకోవటానికి మరో ముఖ్య కారణం బంగారం వెండి నిష్పత్తి పెరుగుదల. గత కొన్ని నెలల్లో ఈ నిష్పత్తి 100 దాటింది. కోవిడ్ తర్వాత ఈ నిష్పత్తి 126కి చేరుకోవటం ఇది రెండోసారి. ఒక ఔన్సు బంగారంతో కొనుగోలు చేయగల వెండి ఆధారంగా ఈ నిష్పత్తిని లెక్కిస్తారు. డేటా ప్రకారం చూసుకుంటే గత 4 సంవత్సరాలుగా ఈ నిష్పత్తి 80 కంటే ఎక్కువగా ఉంది. గత 25 సంవత్సరాలలో అంటే 2000 సంవత్సరం నుంచి చూసుకుంటే ఈ సగటు 68 వద్ద ఉంది. 10 సంవత్సరాల సగటు 85గా ఉంది. అంటే గత దశాబ్దంలో బంగారం 260% రాబడిని అందించగా వెండి 60% రాబడిని ఇచ్చింది. కాబట్టి వెండిని తక్కువగా అంచనా వేయొద్దంటున్నారు నిపుణులు. వెండితో ఆభరణాలు చేయించుకోం కదా, వాటిని ధరించం కదా, మరి డిమాండ్ ఎలా పెరుగుతుంది? వెండికి 60% డిమాండ్ పరిశ్రమల నుంచి వస్తోంది. ఈ డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. అందుకే వెండిపై పెట్టుబడి పెట్టాలని సూచిస్తున్నారు నిపుణులు. పైగా ఆభరణాల రూపంలో వినియోగించే వెండి శాతం కూడా 39% పెరిగింది. సో బంగారంపై పెట్టుబడి పెట్టలేని వాళ్ళంతా వెండిని మిస్ చేసుకోవద్దని సూచిస్తున్నారు. సిల్వర్ ETFలు ఇటీవల భారతదేశంలో అద్భుతమైన వృద్ధిని సాధించాయి. 2024లో 783 టన్నుల హోల్డింగుల నుంచి రికార్డు స్థాయిలో 1200 టన్నుల వరకు పెరిగాయి. వెండి ETFలని అందించే ఫండ్ హౌస్ల సంఖ్య 3 రెట్లు పెరిగింది. 2022 చివరిలో వెండి ఫండ్ హౌజులు కేవలం 4 ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 12కి పెరిగింది. సో డబ్బులు ఎక్కువగా ఉంటే బంగారంలో పెట్టండి, తక్కువ డబ్బుకి ఎక్కువ హోల్డింగులు కావాలంటే వెండిలో పెట్టండి. రాబోయే రోజుల్లో వెండి మంచి రిటర్న్స్ ఇస్తుందంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.